Hi hi brothers. Main thing లైవ్లోకి రావడానికి కారణమే అది. ఎందుకంటే వీడియోస్ ఆల్మోస్ట్ షిమ్లా నుండి వచ్చిన కాంచి మళ్ళీ అయితే పెట్టలేదు. సో అది చెప్పడానికి లైవ్లోకి అయితే రావడం అయితే జరిగింది ఈరోజు. అనుకోరి బెడ్లు వేసిర్రు మీకు రోడ్ల మీద, ఎడ్లకు బెడ్లు వేసిర్రు రోడ్ల మీద, ఈ రోడ్డు మీదనే ఉంటాయి ఇక. సో వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు షిమ్లా పోయి వచ్చినాక ఇంతకుముందు మనం వచ్చిన రూటే వారణాసి, గోరఖ్పూర్ ఈ రూటే తిరగడం అయితే జరుగుతూ ఉంది. అట్లా అని చెప్పేసి అయితే పెట్టట్లేదు అనమాట, సేమ్ రూట్ అని చెప్పేసి. మళ్ళీ ఇది వచ్చేసి అన్సీజను, ఈ అన్సీజన్లో కిరాయిలు కూడా చక్కగా లేవు. అదొక మైండ్ డిస్టర్బ్ అయితే అయిపోతూ ఉంది. నేను షిమ్లా వీడియోస్ మంచి రీచ్ వస్తుంది, మంచి వ్యూస్ పోతాయి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ అయితే చేసినా కానీ అసలు అంతకుముందు వీడియోస్ కంటే షిమ్లా వీడియోస్కే వ్యూస్ అయితే తక్కువ వచ్చినాయి. ఇక కొంచెం డిసప్పాయింట్ అయిపోయినా అన్నమాట, మైండ్ మొత్తం ఆగమాగం అయిపోయింది. అందుకే ఇక కొంచెం గ్యాప్ తీసుకుందాం అన్నట్టు ఇన్ని రోజులు వీడియోస్ అయితే పెట్టలేదు. ఇప్పుడు కూడా సేమ్ రూటే చూడొచ్చు, నాగపూరు, సియోని, లక్నడాను. నాగపూర్ వచ్చేసి 290 కిలోమీటర్లు అయితే ఉంది. అండ్ ఈ లోడ్ వచ్చేసి మైదా వేసుకొని అయితే వస్తా ఉన్నాను కట్నీ నుంచి. నిన్న మధ్యాహ్నం Loading కి వెళ్ళిపోతే ఈరోజు ఉదయం 6, 6:30కి కట్నీ ఫ్యాక్టరీ నుండి అయితే బయటికి వచ్చాను. కట్నీ ఫ్యాక్టరీ నుండి బయటకు వచ్చి ఇప్పుడే జబల్పూర్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. Loading వచ్చేసి ఇది ఖమ్మం అండ్ ఇల్లందు టచింగ్. మొత్తం 3 షాపులు అయితే రాసిర్రు అనమాట. ఖమ్మంలో ఒక 2, ఇల్లందులో ఒకటి. సో అంతే ఇక వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ అదే, ఇంట్రెస్ట్ రావట్లే. వీడియోస్ పెట్టాలని ఇంట్రెస్ట్ రావట్లే. మ్యాక్సిమం ఇప్పుడు Truck వ్లాగ్ కమ్యూనిటీలో చాలా వరకు రమేష్ అయితే ఏంది ఇట్లా మేమందరం కూడా అంటే అనుకోని పని చేయలేదు. రమేష్ అయితే నాతోటి అయితే చెప్పిండు అనమాట, వ్యూస్ రావట్లేవు పెట్టి మాత్రం ఏం లాభం అని చెప్పేసి. అందరూ వచ్చేసి అంటే నన్ను రీసెంట్గా నేను కట్నీ ఆఫీస్లో ఒక 3-4 రోజులు అయితే బండి ఆగడం అయితే జరిగింది. అక్కడ మన తోటి సహోదరులు ఉంటారు కదా, మన డ్రైవర్ సోదరులు. సో నీకేంది యూట్యూబ్ ఉంది, లక్షలు లక్షలు సంపాదిస్తావు అది ఇది అని చెప్పేసి అయితే అన్నారన్నమాట. సో నేను కాసేపు నవ్వుకున్నా, నవ్వుకొని ఈ మంత్ నాకు వచ్చిన ఇన్కమ్ అయితే చూపించిన అనమాట. సో ఈ మంత్ వీడియోస్ పెట్టలేదు కాబట్టి 450 రూపాయలు నాకు ఈ మంత్, ఈ సెప్టెంబర్ 1వ తారీఖు నుండి నిన్న 11వ తారీఖు వరకు నాకు వచ్చింది. ఆ 450 చూపించిన, పోయిన నెల చూపించిన, పోయిన నెల వచ్చేసి మనకెంత $150. $150 అంటే ఒకసారి లెక్కేసుకోండి మన ఇండియన్ కరెన్సీలు ఎంత, మనకు 83 84 ఎంత నడుస్తుంది. ఈ మధ్యలో నేను అసలు డాలర్ ప్రైస్ కూడా చూడలేదు. సో $150 అంటే ఆల్మోస్ట్ ఒక 12,000 13,000 అంతకు మించి అయితే లేదు. అంటే లక్షలు లక్షలు సంపాదించేటోళ్ళు ఉన్నారు. లక్షలు లక్షలు వస్తాయని చెప్పేసి ప్రతి ఒక్కరికి వస్తాయని చెప్పేసి అయితే అనుకోవడం అయితే తప్పు. ఒకసారి అయితే ఆలోచించాలి, మనకు వచ్చే వ్యూస్ని బట్టే మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. నిన్న ఆఫీస్ ముంగటనైతే 14 ఆవులు, ఏ పచ్చి సరుకు బండి ఎక్కించిందో ఏ బండి ఎక్కించిందో కానీ ఇటు సైడ్ అయితే వీటితోటి కొంచెం పరేషాన్ ఉంటుంది అనమాట. ఈ పరేషాన్ వల్ల ఈ నైట్ టైం పచ్చి సరుకు వేసుకొని వచ్చేటోళ్ళు ఆ నల్లగున్న ఆవులు అవుపడవు, ఇంక ఎడ్లు అయితే ఏంది ఆవులు అయితే ఏంది ఎక్కించిపోతూనే ఉంటారు, మళ్ళీ ఆగరు, ఆగితే దెబ్బలు పడతాయి అని చెప్పేసి. సో అది అందుకని చెప్పేసి వీడియోస్ అయితే పెట్టట్లేదు అనమాట. ఒకసారి వీడియోస్ ఎందుకు పెట్టట్లేనో ఒక కంక్లూజన్ అయితే వచ్చింది కదా. సో ప్రజెంట్ ఎక్కడున్నా అంటే జబల్పూర్ దగ్గరలోనైతే ఉన్నా. జబల్పూర్కి ఇంకొక 30 కిలోమీటర్స్ దూరంలోనైతే ఉన్నా అనమాట. Thank you brothers, happy journey చెప్పిన వాళ్ళకి, హాయ్ చెప్పిన అందరికీ హాయ్. ఎందుకంటే డ్రైవింగ్లో ఉన్నాం కాబట్టి మనం ముందుకు చూడాలి కాబట్టి ఇటు పేర్లు అయితే చదవలేకపోతా ఉన్నాను. మొబైల్ అయితే గ్లాస్కి అయితే మౌంట్ చేశా, గ్లాస్కి మౌంట్ చేశాను సైడ్ గ్లాస్ కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇట్లా జస్ట్ ఫేస్ చూసుకుని అయితే మాట్లాడుకోవచ్చులే కానీ నేను ఇక కామెంట్లు అయితే చూసి చదవలేను. అంటే చూసిరు ఆవులు గొడ్లు ఎట్లా వస్తాయి, అది matter. So same route అని చెప్పేసి వీడియోస్ పెట్టట్లే అంతే. అయినా కూడా చాలా వరకు వీడియోస్ సేమ్ రూట్ అయినా పర్లేదు పెట్టండి అని చెప్పేసి అయితే అడుగుతా ఉన్నారు చాలా మంది అయితే. కాకపోతే ఏం చెప్పాలి ఇందులో ఏముంది నాకే అర్థం కాక ఇక నేను వీడియోస్ అయితే తీయట్లేదు అనమాట.
Thank you brother, thank you. So అది మెయిన్ రీజన్ అయితే ఇందుకు లైవ్లోకి వచ్చాను. సో thank you, నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you అండి. మళ్ళీ ఇప్పుడు ఈరోజు వీడియో అయితే షూట్ అయితే చేస్తూ ఉన్నాను. సో రేపు మ్యాక్సిమం రేపు ఈవినింగ్ అయితే అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తా. So thanks for watching. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన వీడియో చూడని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోవడమే బెటర్. ఎందుకంటే వీడియోస్ రెగ్యులర్గా చూద్దాం అనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే కూడా బెనిఫిట్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత వీడియో చూడకపోతే అది ఎవరికి ఉపయోగం అయితే ఉండదు. అది ఒకటైతే గమనించుకోండి. వీడియో చూడాలన్న ఇంట్రెస్ట్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే లేదు. వీడియో చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియో ఓపెన్ కాగానే ఒక కొంచెం సేపు చూసి ఒక లైక్ అయితే చేసి ప్రతి ఒక్కరు కామెంట్ అయితే పెట్టండి. వీడియోలో కంటెంట్ మీకు నచ్చిందా నచ్చలేదా, లేకపోతే ఏదైనా తేడాలు రావాలా అని చెప్పేసి ఏమన్నా సజెషన్స్ ఉంటే ఇవ్వండి. మ్యాక్సిమం ట్రై చేయడానికి ప్రయత్నిస్తా, ఇంప్లిమెంట్ చేయడానికే ప్రయత్నిస్తా. మ్యాక్సిమం ఎంటర్టైన్మెంట్ ఉండట్లేదు, ఎంటర్టైన్మెంట్ ఉండట్లేదు అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. ఎంటర్టైన్మెంట్ కోసం ఆల్రెడీ ఒక ఛానల్ ఉంది కదా, సో ఎంటర్టైన్మెంట్ చేసేది ఏం లేదు. మనం సబ్జెక్ట్ రిలేటెడే మాట్లాడుకుందాం, మనం Truck కి సంబంధించిన సబ్జెక్ట్ ఓరియంటెడే మాట్లాడుకుందాం. ఎంటర్టైన్మెంట్కి ఆల్రెడీ ఛానల్ అయితే ఉంది కదా ఇంకోటి, సో అందులో మీకు ఎంటర్టైన్మెంట్ మహేష్ అయితే చేస్తూనే ఉంటాడు. సో మనం ఫీల్డ్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాం, ఫీల్డ్ గురించి చర్చించుకుందాం, కిరాయిలు ఎట్లున్నాయి, ఏం కథ అది ఇది. సో ప్రస్తుతానికైతే మార్కెట్ అయితే అస్సలు బాగాలేదు. దసరా వెళ్ళినాక ఏమన్నా మార్కెట్ ఒక కొలిక్కి వస్తుందో చూడాలి. ఏం లేదు, మనకై మనం చేసుకున్నాడే ఇదంతా. లారీ ఓనర్లు కానీ డ్రైవర్లు కానీ ఎవరైతే ఉన్నారో మనకై మనం చేసుకున్నాడే ఈ ఫీల్డ్ని ఖరాబ్ చేసుకోవడం అయితే. సరే అయితే మనం అందరం కూడా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చి కిరాయిలు ఎందుకు తగ్గుతున్నాయి వీటన్నిటిని నిర్ణయానికి వచ్చి ఒక కంక్లూజన్కి వస్తే బాగుంటుంది. కాకపోతే మన లోపల మనకే యూనిటీ అయితే ఉండదు. దీని గురించి చర్చిద్దాం అని చెప్పేసి చాలా చాలా అనుకున్నా కానీ అందరూ సుముఖంగానైతే లేరన్నమాట. ఇక దాని గురించి ఇక మనం కూడా అడిగి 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 ఎందుకులే అని చెప్పేసి విడిచిటను. ఎవరినో ఒకరిని పట్టుకొని ఒక, అంటే నేను చిన్నపిల్లగాని కాబట్టి ఎవరినో ఒక దీని గురించి అసలు ఏం చేస్తే మంచిగా ఉంటుంది, ఈ ఫీల్డ్ ఎట్లయితే బాగుంటుంది అనేది అయితే చూద్దాం ఒకసారి. మహేష్ మామ హాయ్. సో మహేష్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేడు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కామెంట్స్లో. అయితే రీసెంట్గా నేను కనుక్కున్న దాని ప్రకారం ప్రస్తుతానికైతే ఇంటి దగ్గరనే ఉన్నాడు. సూన్ మళ్ళీ కంబ్యాక్ అయితే వస్తాడు. ప్రస్తుతానికైతే పర్సనల్ వర్క్స్ ఉంటాయి కదా, సో ఏదో పర్సనల్ వర్క్ వల్ల ఇంటి దగ్గరనైతే ఆగిపోయింది అనమాట. సో సూన్ కంబ్యాక్ అయితే కంపల్సరీ ఇస్తాడు మళ్ళీ. సో అది మ్యాటర్.
సో ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching, bye bye.